అండి అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా లక్కీ బర్త్డే. నేనైతే పొద్దున్నే ఒక షార్ట్ వీడియో పెట్టాను, అది కూడా నా ఛానల్లో ఉంది, ఒక్కసారి చూసేయండి. అయితే లక్కీ బర్త్డే అయితే సాటర్డే రోజు వచ్చింది. మేము సండే రోజు సంఘస్థులందరి ముందు సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాము. అనుకోకుండా ఆ రోజు మా పాస్టర్ వాళ్ళు వచ్చేసారు. ఇంకా తప్పేది లేక అప్పటిదప్పుడు మళ్ళీ మేము కేక్ తీసుకొచ్చి లక్కీ బర్త్డే చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము సాటర్డే రోజు. ఆ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నామో ఒకసారి మీరు చూసేయండి.
కేక్ కట్ చేసిన
అక్కడ తీసిన ఏ వర్రకు
ఈ హడావిడి అంటే ఇదో ఒక హడావిడి.
ప్రేమ.
అంకుల్ కొంచెం దగ్గర జరిగి మంచిగా స్మైల్ అన్న.
దూరం దూరం ఎందుకు నిలబడ్డాడు?
అవి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, చూడటానికి
ఆ.
నాకు వ్యూస్ వెళ్తాయి అంకుల్.
ఓకే, హాయ్ చెప్పరు అది ఒకసారి.
హాయ్, ప్రైజ్ the lord.
హాయ్ చెప్తారా? Hi చెప్తారా?
దేవునికి స్తోత్రములు.
ఎవరికి హాయ్ చెప్తారు?
ఇప్పుడు నవ్వు నేను నుంచుంటే రాదు.
దేవునికి
ఓకే, హాయ్ చెప్పుండ్రు ఒకసారి నా వీడియోకి.
హాయ్.
హాయ్.
ఇక్కడ నుండి పోతే బాగుంటుంది.
వస్తాను. లక్కీ రానన్న, అక్క నువ్వు కూడా రండి.
లక్కీ దారా దాని నిల్చో మధ్యలో అంకుల్ దగ్గర నిల్చో.
రామా, మధ్యలో నేను అంకుల్.
విన్ని దాకా నేను వీడియో ఫోటో ఇస్తా దాకా.
వెన్ని దారా, వెన్ని దా.
నేను వీడియో తీసుకుంటాను, మీరు నిలబడండి.
అట్లా కాదురా, ముందు ఓ అందరికీ.
నువ్వు ఇటురా ఇక. ఇటురా ఇటురా ఇటురా.
అక్క అక్క, ఇస్తా.
వెనక.
అరే ఆగు ఆగు ఆగు, పెడతాను.
ఫోటోస్ కూడా తీయ అట్లనే కొన్ని.
నిషా మస్తు వస్తాను నిషా.
ఆల్వేస్ బ్యూటిఫుల్ అనుకో.
నిషా డోర్ కొంచెం దగ్గర కనరా.
ఛీ, నాకు విరక్తి పుడుతుంది.
ఏ ఆగు. ఆగు ప్రేమన్న, పో పో.
ఈ వీళ్ళు వీళ్ళే పొగుడుకుంటారు.
అన్న, మనం ఇండియన్స్ అన్న, మనం
ఆ,
ప్రేమ, నిషా ఇటు తిరుగురా.
గ్యారంటీ చేయాలి, మనం గర్వపడాలి.
వీళ్ళు వీళ్ళే పొగుడుకుంటారు.
ఆగు కన్నీ చూడు ప్రేమ.
ఆపండి.
చెప్పు వీళ్ళిద్దరు మొత్తం
ఏ, ఫోటో అక్క, ఫోటో తీ.
తీస్తాను ఆగురా.
బాగుంది. వాళ్ళిద్దరిని ఇగో మా పాస్టర్ గారిని రవిని అయితే ప్రత్యేకంగా తీయాలి. అది ఏ సరితే వన్నే పడపోయినాయి అందరూ కానీ.
పో నిలబడి పాచమ్మ, నిలబడి పోండి మీరు కూడా, ఫోటోలు తీసుకుంటాము.
రారా.
అన్నా, ఈ బాబు కేక్ కట్ చేస్తాను మళ్ళీ అయినా.
నా విన్నీ దా. సరే.
అది ఉండు, వీళ్ళు ఉండు.
ఇటు చూడండి.
నువ్వు ఉండవు అక్క.
వదిలే పాచమ్మ, విన్ని వదులు, నేను ఉండా.
అరే ఇందాక చెప్పాను నీకు బ్రష్ చేసుకోమ్మా అని, డ్రెస్ బయలుదేరరా అని.
నిన్ను సపరేట్గా తీద్దాంలే మేము, వీడియో తీసిన పెద్దక్కని.
ఓకే,
గంట తీయకు, టకటక.
ఉండవా మీ అక్క?
నేను వీడియో ఫొటోస్ రెండు తీస్తానా, మీరు ఒర్రకుండ్రి.
అక్క మీరు సూపర్ అక్క.
ఓకే. చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు.
సమయాన్ని బట్టి అలాగనే నిషాని అలాగనే ప్రేమని దేవుడు ప్రేమించి ఇచ్చిన కుమారుడు మరి లక్కీ బాబుని బట్టి నిషా నిషాంత సుహాన్.
సుహాన్స్ సుహాన్స్ సుహాన్స్.
అయితే మరి కుమారుని దేవుడు మరి నూతన సంవత్సరంలో దేవుడు ప్రవేశపెట్టినందుకు దేవుని స్తుతిస్తున్నాం ప్రియులారా. మరి ఈరోజు మరి కుటుంబముతో కలిసి మరి ఈ రకంగా సెలబ్రేషన్ చేసుకోవడానికి దేవుడు కృప అనుగ్రహించాడు.
సరే సరే సరే, ఏం కావాలి? కేకా? కేక్ కావాలా? తెచ్చుకుందాం, తెచ్చుకుందాం. తిరుగు.
మరి దేవుడు జరిగిన సంవత్సరాలన్నిటిలో మరి ఇప్పుడు దేవుడు మంచిగా కొన్ని సంవత్సరాలు ఆ దేవుని యొక్క మహాదయను బట్టి
అక్క నైట్ కాదు.
అచ్చు.
దేవుడు తోడై ఉండి ఆరోగ్య విషయంలో, చదువు యొక్క విషయంలో కూడా దేవుడు తోడుగా ఉండి దేవుడు కుమారుని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
నూతన సంవత్సరాన్ని దేవుడు ప్రవేశపెట్టాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ దినము నుంచి దేవుడు తనకి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, అలాగనే పరిపూర్ణమైన జ్ఞానాన్ని, అలాగనే దేవుని యొక్క మరి మాటల ద్వారా కుమారుని పోషించవలసిన వారమైన, పెంచవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రము చెల్లిస్తూ కేకును మనం కట్ చేసుకుందాం.
ఫోటో షూట్ చేస్తా, ఫోటో షూట్ ఫోటో అవన్నీ తీయక్క.
జాగ్రత్త. Happy birthday to you.
Happy birthday to you.
May God bless you.
May God Bless you. May God bless you, dear Lucky.
Happy
birthday
To you.
చిన్న జాగ్రత్త
రాదు రాదు రాదు.
నాన్న, చి- దూరం పాడేసేయి.
To you. Happy long life to you. Happy long life to dear Lucky. Happy birthday to you.
ఆ, ఓకే.
ఏ అది
ఇస్తానమ్మా లక్కీ.
ఇక నువ్వు తింటా, నీ ఫోటో తీసుకో.
కొద్దిగా
కొరుకు కొంచెం కొరుకు.
ఇగో, ఇగో, దీన్ని ఇగో.
దీన్ని పెట్టండి రా, ఎక్కువ పెట్టద్దు.
ఒకసారి పెట్టండి అంకుల్, ఫోటో తీస్తానా?
అలా ఒక్క నిమిషం అన్నకు
నువ్వు గిట్టు నిలబడు లక్కీ కోసం అంటున్నా.
ఫోటో
ఇగో అటు చూడు.
మీరు కూడా చూడండి, చూడండి నాన్న.
ఫోటో.
పక్కకి వెళ్ళు.
ఎవరైతే
మీరు కూడా చూడండి అంకుల్. దింపు పోయి దింపు. ఈ బట్ట పట్టి పట్టి
అందరు పోతుంది.
ఇటు కూడా.
ఆగు, ఆగు, అటు అటు సైడ్ అటు.
ఇటు చూడు పాస్టమ్మ.
లక్కీ అటు చూడు.
ఇగో ఇక్కడ చూడు నాన్న, అట్లా పెట్టుకున్నా ఫ్యాన్ బంద్ చేసి.
మీరు కూడా చూడండి.
ఓకే.
ఓకే అమ్మా.
ఓకే.
నువ్వే పాప ఎంతసేపు అని పడుతుంది.
స్విచ్ బంద్ చేయపో.
నోట్లో పెట్టండి అంకుల్ పాపం ఆయనకి.
ఆ,
స్విచ్ బంద్ చేయనా?
వద్దా?
వద్దు.
చిన్న మీరు పెట్టుకోండి.
ఆ, పట్టుకో.
పెడతాను లోపల.
ఇటు చూడండి, ఇటు చూడండి.
అయ్యి ఆగు రవి, రవి ఆగు. ఆ.
వేసే వేసే మింగే మామూలుగా వేసేలే వేసుడేగా.
లతక్క నువ్వు అన్న కూడా తిత్తాడు.
ఫ్యాన్ వేసేయమ్మా.
అని ఉంటుంది, కొంచెం ముందు జరపాలి లోపలికి.
ముందే చెప్పిన
నా నుంచి స్టార్ట్ అయింది ఇక.
కాదు, సైజుని బట్టి గిఫ్ట్లు ఇవ్వాలని చెప్పిన. సైజుని బట్టి గిఫ్ట్లు.
ఆ?
ఆ.
దగ్గర పెట్టి, దగ్గర పెట్టి, ఇట్లా పెట్టు. ఆ, ఇట్లా.
మామూలుగా
ప్రేమ నువ్వు జరుగు నాన్న, లక్కీ చూడు.
అటు చూడు.
ఓకే.
అలా అనుకుంటాను, ఇది ఎప్పుడు ఇది పెడతారు ఏదో పెట్టానా?
స్మైల్ లక్కీ.
ఆ, ఇదా అన్న ఇగో.
ఆకోనా తీస్తున్నా. ఓకే ప్రేమ ఇటు చూడు నాన్న.
ఇదేనా? నేను పెడుతున్నా.
చూడండి అక్క.
కాదు, మంచి పెట్టు.
ఆ, ఇగో నువ్వు అన్న పెడతా, లక్కి పెడతా.
ఇది చూడండి అక్క, మీరు చూడండి.
అటు చూడు, కెమెరా ఎక్కు చూడు. అటు
కొంచెం చాక్లెట్ కొంచెం పూసుకో.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్న తమ్ముడు మరదలు.
లక్కి అటు చూడు.
కొంచెం పెట్టు, అంత పెట్టుకోవాలి.
ఇది చూడండి.
బాగా తినేసరికి మళ్ళీ
లక్కీ చూడరా.
అగో అగో ఇటు చూడు.
నాకు
నాకు కూడా హ్యాపీ Birthday.
కిసి కిసి. Very good.
Happy birthday Lucky.
ఇగో, అన్న ఇటు.
అరే విన్నీకి కూడా పెట్టాం.
నువ్వే తినరా ఫస్ట్.
ఆ, అగో అటు ఇగో అటు చూడు.
ఆ, తీస్తానరా.
ఇటు చూడక్క, ఇటు చూడక్క, నువ్వు
ఇగో.
చూడదు.
కూడా.
అదే పెట్టుకున్నదా?
ఆమె నవ్వుతాంది, ఆమె నవ్వుతాంది, చూస్తాట.
ఇటు చూడండి అక్క, మీరు కూడా చూడండి అక్క. నిషక్క, మీరు కూడా చూడండి.
మెల్లగా చేయగొట్టుకో మరి.
అరే అది అట్లానే ఉంది.
మంచిగా ఉంది పోజు.
విని
ఇక అటు చూడు ఇక. ఆ, ఇప్పుడు నువ్వు తిను.
విన్ని వాడిని పెట్టే.
ఆడే గుంజుకుంటాడు.
అరే నువ్వు గుంజుకోరా.
ఆహా, ఎక్కువ చేస్తే విన్ని తీసుకొని తినేటట్టున్నది ఆ కేకు.
ఆ, అది
నీకు ఇస్తా ఇంకేంది? విని వెళ్ళు, పక్కకి వెళ్ళు.
ఇంకా ఇద్దా అయిపోయింది.
ఇది జరుగుతుంది అక్కడ.
అగో అటు చూడు, అన్న తెచ్చిండు.
ఇది చూడండి రా.
ఇంకా
అక్కడ
కెమెరా కెమెరా లక్కీ. నోరు బాగా తినకు మామూలుగా
నిషా కింది అక్క, మూల పడతాను, అట్లనే ఉండు.
ఓకే.
మినీ చూడు.
గట్టు గట్టు.
ఇంకో విని.
పైకి కట్ కానీ మంచిది, పైకి తీసుకో వీడియో.
ఏ అయ్యో
మినీ ఒక ఫోటో.
అయ్యో చదువుతాను.
నీకు నీకు
సరిత ఇటు చూడరా.
చెప్పకుండా బాగా
ఓకే.
ఆమె చాక్లెట్లు తినే బిజీలో ఉంది.
ఏం అత్తలేదు. తీ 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 తీ.
అయ్యో, ఒక్క నిమిషం.
మళ్ళా మళ్ళా లక్కీకి డబుల్.
మళ్ళీ ఇస్తాంట లక్కీకి.
ఓకే.
విన్నా అంటే
అయిపోయిందా? Happy birthday.
నిలబడండి నిషా, నిలబడరా.
నువ్వు కూడా రా,
ఏం కాదు, ఏం కాదా?
నిల్చోపోరా నువ్వు కూడా. ఏం
నువ్వే ఇక్కడ హీరో దా.
తీసి నీకు ప్రేమతో ఇవ్వాల.
ఇంగో ఇగో ఇగో లక్కీ డబుల్
అచ్చు ఇటు.
లక్కీ ఇక్కడ.
ఎవరు కాదు వస్తున్నారు మరి.
ఓకే
ఫోటో ఏందిరా?
ఎత్తుకుంటారా? ఎన్ని చాక్లెట్లు తింటూ పొద్దున్న నుంచి? నేను చూస్తా.
వచ్చిందా? అట్లా ఉండక్క, మమ్మీకి ప్రేమతో. ఇటు చూడు నాన్న లక్కీ.
ఏ గడ్డాడు.
Smile lucky.
Okay అక్క.
ఓకే.
మంచిగా
అచ్చు అచ్చు, అటు కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో.
అటు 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 కొంచెం అటు పోయి అంటారు.
అరే మంచిగా వచ్చినాయి రా ఫోటోలు కదా. ఇగో మనం కొంచెం హైట్
మా
అచ్చురా తర్వాత
తక్కువ కదా.
మంచిదా అమ్మా?
అరే అచ్చు ఇటు
పెట్టించేసే అమ్మా, మీ బ్యాగ్ ఏంటి?
మా పెట్టే.
ఒక్క నిమిషం పెట్టా. ఏంటి?
మీ బ్యాగ్ ఏంటి?
ఎంత
అయ్యో, నాకు పెట్టొద్దు ఎట్లా?
ఉందా?
అయ్యో, ఓకే, thank you.
ఇది మరి
ఎంతమందా?
ఎట్టి మన
మూడు ఎన్ని ఇచ్చిన ప్లేట్లు? అటు టూ ఇచ్చా.
ఈ నలుగురు ఐదుగురికి ఇంత కన్ఫ్యూజనా?
ఇద్దరు ఇద్దరికి ఇచ్చిర్రు, అక్కకు నాకు.
అంతే, ఇద్దరికి ఇచ్చా.
నీకు ఇచ్చావా? సరే, ఓకే.
కొడుకు వాళ్ళు వేస్తే
సరితకి ఇప్పుడు నువ్వు పోయి
ఇస్తున్నా ఇస్తున్నా.
ఏమేం పెట్టినావు చూపి. అరే కిందికి, ఇంకా కిందికి.
ఆహా ఇట్లాను. ఇది జిలేబీ అండి, ఇది కేక్ అండి, ఇవి రెండు కాఫీ చా కాఫీ బెడ్ చాక్లెట్లు అండి.
మంచిగా పెట్టండి.
మీకు అక్కడ దొరికాయి కావచ్చు, మీకు కావాలంటే మాకు మాకు చెప్పండి, మేము మీకు పంపిస్తామండి.
ఇవన్నీ మేము తింటామండి. ఆ, ఇవన్నీ మేము తింటున్నామండి.
మేము పంపిస్తాం.
షిప్పింగ్ ఫ్రీ అండి. చాలా బాగుంటాయండి. అవునన్నా.
అంటే సరిపోవా ఏంటి?
ఓకేరా.
ఇది పెద్దగా ఉంది, కట్ చేయి.
వెళ్ళు పక్కకి. Happy birthday.
విన్ని విన్నమ్మా ఇటు రారా, నేను తినిపిస్తాను నీకు.
కొన్ని వాటర్ ఇవ్వవా?
అచ్చు.
అయిపోయిందన్న అంతే.